ఈ థర్టీన్ టు నైన్టీన్ అలాగే ట్వంటీ ఫైవ్ వరకు, అంటే ట్వంటీ ఫైవ్ కాలేజీకి వెళ్తారు, యూనివర్సిటీకి వెళ్తారు, ఇంకా ఆ ఎదుగుదల పెరుగుతుంది. ముఖ్యంగా thirteen to nineteen most important అని చెప్పారు మీరు. ఇప్పుడు కాల్షియం చాలా ఇంపార్టెంట్, బోన్ స్ట్రెంగ్త్. ఇప్పుడు మనం ఈ ఏజ్లో బోన్స్ను బాగా స్ట్రాంగ్ చేసుకోవాలి, ఆహారము, క్రీడలు అనేక రూపాల్లో. తర్వాత వయసు వచ్చిన తర్వాత దాని విలువ తెలుస్తుంది అని అన్నారు మీరు. ఈ మరి బోన్ స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి కాల్షియం చాలా ఇంపార్టెంట్ అన్నారు కదా, ఆహారంలో మనం కాల్షియం ఎక్కడి నుంచి డ్రైవ్ చేసుకోవాలి?
Milk, eggs, millets, fruits, dry nuts, ఇవన్నీ వీటిలన్నిటిలో కూడా ఉంటుందండి. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇవన్నీ ఇవ్వగలుగుతున్నారు. They are able to afford also. ఇవన్నీ ఇచ్చినప్పుడు పిల్లలు తినటం లేదు. వాళ్ళకి అది నేర్పించాలి, మీకు ఇది అవసరము మీ ఎదుగుదలకి అన్నది వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. సో ఈ కాల్షియం డిపాజిషన్ ఈ ఏజ్లో కాకపోతే ముందు నుంచే వీక్గా ఉంటారు వాళ్ళు, ప్రెగ్నెన్సీస్ అన్నిటిలో సఫర్ అవుతారు. అందుకని బోన్ స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మన కంట్రీలో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే fifty percent are anaemic. Anaemic అంటే రక్తహీనత. హిమోగ్లోబిన్ అనేది.